గత మూడు రోజులుగా మనం గమనించినట్లయితే ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, అటు ప్రింట్ మీడియాలో కావచ్చు, ఇటు టీవీ ఛానల్స్లో కావచ్చు, ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఆ మాటకొస్తే దేశంలోనూ ఇంటర్నేషనల్గాను ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న సంఘటన ఏదో కాదు, అపర కుబేరుడిగా ప్రపంచంలోని ధనవంతుల జాబితాల లిస్టులో తాను కూడా చేరిపోయి మన భారతదేశంలోనే నెంబర్ వన్ ధనవంతుడిగా గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ వ్యాపారవేత్త అయిన ముఖేష్ అంబానీ గారి కొడుకు అనంత్ అంబానీ పెళ్లి గురించి. జామ్నగర్లో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. పైగా ఈ పెళ్లి వేడుకలకి హాజరవ్వడానికి ప్రపంచం నలుమూలల నుంచి ప్రఖ్యాతిగాంచిన ఎందరో ప్రముఖులు హాజరు కావడం ఓ పెద్ద హాట్ టాపిక్గా మారింది. అయితే బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి సినీ ప్రముఖులు ఎప్పటి మాదిరిగానే, అంతేకాకుండా ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన స్పోర్ట్స్ స్టార్స్ కావచ్చు, బిల్ గేట్స్, ఫేస్బుక్ అధినేత వంటి వాళ్ళతో మాత్రమే కాకుండా మన Tollywood ఇండస్ట్రీ నుంచి కూడా ఏకైక ఆహ్వానం అందుకున్న వ్యక్తి ఎవరో కాదు, Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోగా ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా రికగ్నిషన్ సంపాదించుకున్న రామ్ చరణ్ ఉపాసనాలు. ఇక రామ్ చరణ్ ఉపాసనాలు కూడా ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లోనూ మరియు పెళ్లిలో పాల్గొని సందడి చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే అక్కడికి వెళ్లిన రామ్ చరణ్కి ఘోరమైన అవమానం జరిగింది. అది చూసి తట్టుకోలేక స్టేజీ నుంచి దిగి వచ్చేశాను అంటూ అతడి పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ షేర్ చేసిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్గా మారడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ రామ్ చరణ్కి జరిగిన అవమానం గురించి మాట్లాడుకుంటూ రకరకాలుగా ట్రోలింగ్ చేస్తున్నారు. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆ వివరాల్లోకి వెళ్తే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో భాగంగా సినీ సెలబ్రిటీలందరూ రకరకాల ఆటలతో పాటలతో డాన్సులు వేసి సందడి చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ కి ఆస్కార్ అవార్డు లభించడం మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ సినిమాగా గుర్తింపు సంపాదించుకుని గ్లోబల్ స్టార్ గా రామ్ చరణ్ కి కూడా హ్యూజ్ స్టార్డమ్, ఫ్యాన్ ఫాలోయింగ్. ఇలాంటి నేపథ్యంలోనే బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోస్ అయిన సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ మరియు అమీర్ ఖాన్లు నాటు నాటు పాటకి స్టెప్పులు వేయడం. అయితే ఈ స్టెప్పులు వేయడానికి గాను అక్కడే ఉన్న రామ్ చరణ్ ని కూడా ఆహ్వానించారు. అదే సమయంలో షారూఖ్ ఖాన్ రామ్ చరణ్ ని ఇడ్లీ వడ అంటూ స్టేజ్ మీదకి రావాలి అని పిలవడం, పైగా అలా పిలవడం అప్పట్లో ఫన్నీగా అక్కడున్న వాళ్ళందరికీ అనిపించినప్పటికీ ఆ మాట విన్న వెంటనే రామ్ చరణ్ ఉపాసనాల పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ అక్కడి నుంచి దిగి వచ్చేశాను. ఒక star hero, global star hero, triple R సినిమాతో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న మన స్టార్ హీరో రామ్ చరణ్ని అలా ఇంకొక స్టార్ హీరో ఇడ్లీ వడ అని పిలవడం నాకు ఎంతో అవమానకరంగా అనిపించింది. అతడు అలా సంబోధించడం అస్సలు నచ్చలేదు. పైగా ఆ సమయంలో అతడికి అది ఫన్నేమో కానీ నాలాంటి అభిమానులకు మాత్రం తీవ్రమైన అవమానంగా అనిపించింది. అది విన్న వెంటనే తట్టుకోలేక అక్కడి నుంచి నేను వచ్చేశాను అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడ షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది. ఇక ఇదే విషయం గురించి మన స్టార్ హీరో అభిమానులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ బాలీవుడ్ స్టార్స్ ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు.
ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచ ప్రఖ్యాతి గడించిన మన తెలుగు సినిమా హీరోలు అంటే బాలీవుడ్ స్టార్ హీరోలకి పడకుండా అయిందో ఏమో, అది తట్టుకోలేకే షారుఖ్ ఖాన్ లాంటి స్టార్ హీరో అయ్యుండి ఇంకొక స్టార్ హీరోని అలా ఇడ్లీ వడ అని పిలవడం అస్సలు బాగోలేదు, ఇతడు అలా చేయాల్సిన పని కాదు అంటూ రకరకాలుగా ట్రోలింగ్ చేస్తూ ఇప్పుడు నెట్టింట్లో ఎవరు చూసినా ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. నిజానికి ఇలా పిలిచినందుకు మన స్టార్ హీరో రామ్ చరణ్ అసలు ఆ విషయాన్ని పట్టించుకున్నారా లేదా, అసలు ఆయన ఆ విషయం గురించి ఆలోచించారా, ఎంత సీరియస్గా తీసుకున్నారు అన్న విషయాన్ని పక్కన పెడితే మాత్రం అభిమానులు మాత్రం చాలా సీరియస్గానే తీసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ రామ్ చరణ్ ఉపాసనల పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ అక్కడే ఉన్న ఆమె తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.